ఒక నీతికథ అసలైన అన్నదమ్ములు. చిలకలపాలెం అనే ఊర్లో ఒక వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి రామయ్య, కృష్ణయ్య అనే ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఆ రామయ్య, కృష్ణయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. పెద్దయ్యేదాకా ఒకే చోట పెరిగారు. తల్లిదండ్రుల సమ సమక్షంలో, తల్లిదండ్రుల క్రమశిక్షణతో ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమతో పెరిగారు. పెళ్ళయి తల్లిదండ్రులు చనిపోయాక వివిధ కారణాల వలన ఇష్టం లేకపోయినా కూడా వేరువేరు కాపురాలు పెట్టుకున్నారు. ఉన్న పొలంలో చెరిసగం పంచుకొని వ్యవసాయం చేయసాగారు. అన్నయ్యకు పిల్లలు లేరు. రేపటి కోసం వెనుకేసుకోపోతే అతడు ఇబ్బందులు పడతాడేమో అనే భావనతో తన పొలం పండగానే ఎవరికీ తెలియకుండా ఇరవై బస్తాల ధాన్యమును అన్నయ్య ధాన్యపు కొట్టులో పోసేవాడు కృష్ణయ్య. ఇలా కొద్ది కాలం జరుగుతూనే సాగింది. రామయ్య తమ్ముడంటే అంతే ప్రేమ. మేము ఇద్దరమే ఉంటాము, తమ్ముడికి ముగ్గురు పిల్లలు, వారు వారు చేతికొచ్చేదాకా సంసారాన్ని ఎలా ఈదుకొస్తాడో అని ఎవరికీ తెలియకుండా ఇరవై బస్తాల ధాన్యము కృష్ణయ్య ధాన్యపు కొట్టులో పోసేవాడు రామయ్య. ఇలా కొంతకాలంగా జరుగుతూ పోయింది. రామయ్య, కృష్ణయ్య ఒకరికి తెలియకుండా ఒకరు వారి యొక్క ధాన్యపు కొట్టులో ధాన్యమును పోస్తూనే ఉన్నారు. అలా ఏండ్లు గడిచాయి. ఒకరోజు ఒక ధాన్యపు కొట్టులో ఒకరికొకరు ఎదురుపడ్డారు. ఎదురుపడి జరుగుతున్న విషయం తెలుసుకున్న అన్నదమ్ములు ఆనందాశ్చర్యాలకు గురయ్యారు. ఏమిటిరా ఇది సమస్య అంటే, లేదు అన్నయ్య, నీకు చివరి దశలో నీ నీవు నీవు కాపాడుకోవడానికి నీకు ధాన్యం అవసరం కదా, డబ్బులు అవసరం కదా, అందుకే నీ నా నా దాంట్లో పండించిన ధాన్యమును నీకు సమర్పిస్తున్నాను అని తమ్ముడు అన్నయ్యతో చెప్తాడు. అదేవిధంగా అన్నయ్య తమ్ముడితో, నీకు ముగ్గురు పిల్లలు, నువ్వు ఎలా పోషించుకుంటావు? నీ యొక్క వారి బాధ్యత వారి బాధ్యతలు నెరవేర్చడానికి నీకు చాలా అధిక డబ్బు అవసరం పడుతుంది కనుక అందుకే నేను నీ కొట్టులో ధాన్యం పోస్తున్నానని ఇలా ఒకరికొకరు సమాధానం చెప్పుకుంటారు.
తన తమ్ముడి యొక్క గొప్పతనం గురించి అన్న, అన్న యొక్క గొప్పతనం గురించి తమ్ముడు ఊర్లో వాళ్లకు చెప్పడము, ఊళ్ళో వాళ్ళంతా అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అని చెప్పుకునేలాగా ఇద్దరు వారి కుటుంబ గౌరవాన్ని నిలుపుకుంటూ అసలైన అన్నదమ్ములుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఇదే నీతి కథ.